నమస్తే అండి, నేను Ragachandra ఛానల్ నుంచి మాట్లాడుతున్నాను. బాగున్నారా అండి? అందరం బాగు బాగుండాలి, వాళ్ళల్లో మనం ఉండాలి. అందరూ బాగుంటేనే కదా మన చుట్టుపక్కల అందరూ హ్యాపీగా ఉంటే మనం సంతోషంగా ఉండగలం. మన చుట్టుపక్కల వాళ్ళంతా ఉసురోమని బాధగా ఉంటే మనం కూడా హ్యాపీగా ఉండలేం కదా. మొన్న ఈ మధ్య జరిగింది కదండి ఏరోప్లేన్ ఇష్యూ గురించి, అది చాలా బాధాకరమైన విషయమేనండి. దాని గురించి నేను ఎందుకు ఇప్పుడు మీతో మాట్లాడాలి, నా భావాల్ని పంచుకోవాలనుకున్నానంటే, ఈరోజు ఒక వీడియో తీసి చూశాను నేను. అది అనుకోకుండా ఎవ్వరు కలగనలేదు ఆ విషయం. సరే, ఫ్లైట్లో ఉండే వాళ్ళ సంగతి వదిలేసేయండి. ఆ ఫ్లైట్ పోయి పోయి మెడికల్ మెడికల్ కాలేజీ స్టూడెంట్స్ ఉన్నారు కదా, ఆ హాస్టల్ మీద పడి అక్కడికి ఎంతమంది పోయినారో, కరెక్ట్గా ఇంతమంది పోయినారని బయటికి చెప్పలే, చెప్తే ప్రజలు భయపడతారనేసి. ఆ పిల్లల్ని ఏం అన్యాయం చేసినారు, ఆ పిల్లలు ఏమి మోసం చేసినారు, ఎవరిని ఏం బాధ పెట్టినారు, అకారణంగా పోయినారు ఆ బిడ్డలు. ఆ బిడ్డల మీద తల్లిదండ్రులు ఎంత హోప్ పెట్టుకొని ఉంటారు, వాళ్ళ తల్లిదండ్రుల గర్భశోకానికి ఎన్ని వేల కోట్లు ఇస్తే మాత్రం జరుగుతుందండి. నాకు చాలా బాధ అయిపోయింది. అమ్మ నాన్న తల్లిదండ్రులు ఎన్నో కోరికలు పెట్టుకొని ఎంతో బాధపడి, వాళ్ళు ఉన్న వాళ్ళు ఉండొచ్చు, లేని వాళ్ళు ఉండొచ్చు, ఆస్తులు తాకట్టే పెట్టినారు, అప్పు చేసినారు, ఏ బాధలు పడినారు. ఆ బిడ్డల మీద వంద రకాలుగా ఆశలు పెట్టుకొని చదివిస్తాను. అకాల మృత్యువులు మృత్యువుకి ఆయన వాళ్ళు పాల్పడినారు. నాకు చాలా బాధ అయిపోయిందండి. ఎంత బాధాకరమైన దృశ్యము, బాధాకరమైన విషయము. ఫ్లైట్లో అయితే వాళ్ళు కలగని ఉండారు, అంతమంది అనుకోకుండా అలా జరుగుతుందని ఎవరూ కలగనలేదు. హఠాత్తు పరిణామం జరిగిందండి. మా మనవరాలు, ఆ పాప మా మనవరాలు ఫ్రెండు వాళ్ళ బంధువులు, ఎవరమ్మా ఆ పాప పేరు, చిన్న పాప, టూ ఇయర్స్ బేబీ, వాళ్ళ మదరు ఫాదరు వెళ్తా ఉన్నారు ఆ ప్లేట్లోనే, ముగ్గురు పోయినారు. అసలు మా మనవరాలు చాలా బాధపడింది, ఎందుకమ్మా ఇలా జరిగింది, మా చిన్న పాపమ్మ, అమ్మాయి కూడా చనిపోయింది. అగ్నిదేవుడికి చిన్న పెద్ద వాళ్ళు వీళ్ళు ఎవరు తారతమ్యం లేదండి, అందరూ ఒకటే ఆయనకి. పసిబిడ్డని వదిలేసేది లేదు, పెద్దవాళ్ళని పట్టుకున్నది లేదు, అందరూ ఒకటే ఆహుతైపోయినారు. ఇంకెంతమంది ఆహుతైపోయినారు. వాళ్ళ బాధ ఆ గోష్ఠ అట్లుంటే ఈ స్టూడెంట్ల మీద పడి ఈ హాస్టల్ కూలిపోయి ఎంతమంది జనము, అసలు ఎవరికి అర్థం కాని పరిస్థితి, అక్కడ ఉన్న వాళ్ళకు కూడా అర్థం కాని పరిస్థితి. నిమిషంలో కళ్ళు మూసి తెరిచే లోపల జరిగిన ఈ వైపరీత్యం ఏందో అర్థం చేసుకొని చూసేలోగా అక్కడ పెద్ద విపత్కరం జరిగిపోయింది.
చాలా బాధపడిపోయింది. ఈరోజు ఫోన్ వచ్చిందంట మా పాపకి, మార్నింగ్ నుంచి చాలా బాధపడతా అనింది. ఆ బిడ్డ బాధ అది చూసి ఒక వీడియో చూశాను, అదేదో సామెత ఉంది చూడండి, ఎవరో ఇల్లు గాలి బాధపడతా అంటే ఒకడు వచ్చి వెలుగులో చుట్ట ముట్టించుకున్నాడంట. అట్లున్నదండి పరిస్థితి. ఇప్పుడు ఆ వీడియోలో ఏముంది, నేను అప్పుడే చెప్పిన, షష్టగ్రహ కూటమి వచ్చింది, ఇట్లాంటి వైపరీత్యాలు విపత్కారాలు ఎన్నో జరుగుతాయని నేను అప్పుడే చెప్పిన. నిజమే, ఇప్పుడు పంచాంగం అంతో ఇంతో తెలిసిన వాళ్ళు కూడా చెప్పగలుగుతారు. మహా పండితులు దాంట్లో తెలిసి ఆటు రాటుదేలిన వాళ్ళు చాలామంది చెప్పినారు. మరి నేను అప్పుడే చెప్పలే, నేను చెప్పాలా చెప్పాలా చెప్పలే అంటే చెప్పినారు. చెప్పిన దానికి రెమెడీస్ ఎక్కడ? ఇప్పుడు ఒక ఇల్లు ఉందండి, ఆ ఇంట్లో ఏ పసి పిల్లలకు ఎవరికైనా ఏదైనా జాతక దోషాలు ఇంకేదైనా దోషాలు ఉంటే ఇది అని తెలుసుకుంటే దానికి రెమెడీస్ ఉంటే ఆ ఇంటి పెద్దో యజమానో యజమానురాలో ఆ రెమెడీస్ని తీర్చుకుంటారు, చేస్తారు. ఒక ఇంట్లో జరిగితే, ఒక ఊర్లో జరిగితే ఆ గ్రామ పెద్దలు చేస్తారు. అలాగే ఒకప్పుడు దేశ పరిస్థితులు తెలుసుకుంటా ఉన్నారు రాజులు. వాళ్ళు ఈ పండితులు చెప్పిన దాన్ని బట్టి హోమాల, యాగాల, యజ్ఞాలు చేసేవాళ్ళు. ఇప్పుడున్న వాళ్ళు మన రాజులు కూడా చక్కగా చేస్తారు. నేను చెప్పలా చెప్పలేనప్పుడు పౌరోహిత్యం సంఘం అనేది ఒకటి ఉంది కదా, దేశభక్తి లేదా మనకు, బాధ్యత లేదా, కర్తవ్యం లేదా? ఈ విధంగా జరుగుతుంది నేను చెప్పినా నేను చెప్పినా చెప్పినా అనేదానికంటే ఈ విధంగా జరుగుతుంది, జరగకుండా కాపాడుకోవాలి, మన దేశాన్ని రక్షించుకోవాలి. దీనికి తగిన రెమెడీస్ కూడా ఉంటాయి కదా, యాగాలు, యజ్ఞాలు, హోమాలు, శాంతులు ఉంటాయి కదా. మరి అది ఎందుకు చేపించలేదు మీరు? ఇటు జరుగుతుందని నేను అప్పుడే చెప్పిన అప్పుడే చెప్పిన అప్పుడే చెప్పిన మాటలు కాదండి. దానికి ప్రతి ఒక్కరికి రెమెడీలు ఉంటాయి. మరి ఆ రెమెడీలు చేయాలి కదా. ఒకవేళ ఆ రెమెడీస్ చేయాలి అంటే ఎక్కువగా అమౌంట్ అవ్వచ్చు. పౌరోహిత సంఘాలు ఉన్నాయి కదా, గుళ్ళు గోపురాలు ఉన్నాయి, టీటీడీ ఉంది కదా, పెద్ద పెద్ద గుళ్ళు ఉన్నాయి, కంచికామకోటి పీఠాధిపతులు వీళ్ళందరూ ఉండారు కదా. మీ సంఘం తరపున ఏ గుళ్ళో యజ్ఞం చేస్తే, యాగాలు చేస్తే ఎవడొద్దంటారండి? ఈ సోషల్ మీడియాలో ఒకరి మీద ఒకరు ఎత్తిపోసుకునే బదులు, నాయన మన దేశానికి విపత్కరం వస్తుంది, మన దేశ పరిస్థితులు ఇట్లుండాయి, నిజమే మొన్న జరిగింది యుద్ధం జరిగింది, మళ్ళీ ఇప్పుడు ఈ ఘోర విపత్కరమైన పరిస్థితులు వచ్చినాయి, ఇలాంటివి రాకూడదు, దీని గురించి శాంతి చెయ్యగల అనుకుంటున్నామని ఒక సోషల్ మీడియాలో పెట్టి ఎంతమంది స్పందించారు, ఎంతమంది మీకు ఆర్థిక సాయం చేయరు? నేను చెప్పిన నేను గొప్ప పండితుడిని అనేసి జబ్బలు తరుచుకోవడం కాదండి. ఇది జరగకుండా ఆపడానికి కావాల్సిన రెమెడీస్ కూడా చేయగలగాలి, చేసే పరిస్థితిని తేవాలి. ఇరవై నాలుగు గంటలు సోషల్ మీడియాలో ఒకరి మీద ఒకరు మనము ఆడిపోసుకోవడమే కాదు, అంతో ఇంతో బాధ్యత కలిగి ఉండాలి కదా.
ప్రతి ఒక్కరు సబ్జెక్టు ఉన్న వాళ్ళు నేను దయచేసి ఎవరిని చెప్పడం లేదు, బాధ కలుగుతుందని. అభం శుభం తెలియని బిడ్డలండి. ఆ పసిబిడ్డల మీద ఆ తల్లిదండ్రులు ఎన్నో ఆశలు కోరికలు పెట్టుకొని వాళ్ళు ఎంత అసలు వాళ్ళు బతికుంటారా, జీవోత్సవాలు అయిపోయి ఉంటారా తల్లిదండ్రులు? మన బిడ్డలకు మనకు జరిగితే మనకు బాధ కలగదా? బాధ ఉంటుందా ఉండదా? ఎవరి బిడ్డలైనా బిడ్డలే కదా, పసి బిడ్డలండి వాళ్ళు. సత్యమా తల్లిదండ్రులు జీవోత్సవాలుగా అయిపోయి ఉంటారు. ఇలాంటివి జరుగుతాయి తెలిసినప్పుడు ఇలాంటివి జరగకుండా ఉండటానికి శాంతులు ఉంటాయి కదా, అవి చేపించచ్చు కదా. అవి చేయడం వల్ల ఇంతటి విపత్కర పరిస్థితులు తగ్గినాయని చెప్పుకుంటే ఎంత బాగుంటుందండి. మన పాండిత్యం మనకు గొప్పదని చెప్పుకోవడం కాదు, ప్రతి ఒక్క పండితులకు కూడా నేను చెప్పేది ఏమంటే, పంచాంగ శ్రవణం, పంచాంగం చేసే చదివిన వాళ్ళందరికీ జ్యోతిష శాస్త్రంలో భవిష్యత్తులో జరిగేటివి ఇలాంటివి తెలిసినప్పుడు దానికి చేయాల్సిన రెమెడీస్ కూడా ఉంటాయి. దయచేసి అంటే కుటుంబంలో వ్యక్తులకు ఒక రకంగా ఉంటే, ఊర్లకు ఒక రకంగా ఉంటే, దేశానికి ఒక రకంగా ఉంటే, వాటికి సంబంధించి మీరు కొంచెం ఒక సమాజంగా సమా సమాజంగా ఏర్పడి ఏం చెయ్యాలని తర్కించుకొని ఇలాంటి విపత్కర పరిస్థితుల నుంచి దేశాన్ని కాపాడడానికి ఏమాత్రమైన ప్రయత్నం చేస్తుంటే ఎంత హ్యాపీగా ఉంటుందండి. ఆ విధంగా జరిగేసరికి మేము అప్పుడే చెప్పినాం, షష్టగ్రహ కూటమి వల్ల ఇది జరిగింది అప్పుడే చెప్పినాం, చెప్పినారు, అందరూ చెప్పినారు. మరి దాని రెమెడీస్ ఎవరు చేసిండారు, ఎవరు చేసిండారు? మరి అన్నీ తెలిసి కూడా మనం ఏం చేయగలుగుతున్నాం? చాలా మంది నమ్మిండరు, నమ్మనోళ్ళని వదిలేయండి. జ్యోతిష్యాలు నమ్మకపోవచ్చు, నమ్మనోళ్ళని వదిలేయండి. దాని మీద నమ్మిన వాళ్ళు అది ఒక సబ్జెక్టుగా దాన్ని మీరు తెలుసుకొని అధ్యయనం చేసి దాంట్లో పండితులుగా మీరు ఉండి చేయాల్సింది పోయి జరిగినాక మేము చెప్పినాం అప్పుడే అనే దానికంటే జరగకుండా చూసుకుంటే ఎంత బాగుంటుందండి. ఇంకా ఎన్ని జరిగిన తర్వాత ఎక్కడ ఉంది వైపరీత్యము, ఎందుకు వైఫల్యాలు ఎందుకు ఇట్ట జరిగింది అని అంటే లాస్ట్ మూమెంట్లో ఆ ఇంజన్ పని చేయకపోవడం వలన ఆ విధంగా జరిగిందంట. లాస్ట్ మూమెంట్లో అది తెలిసింది. చాలా బాధాకరమైన దృశ్యం. ఎవరు ఏం చేశారండి దాంట్లో? ఒక మనిషి ఒక్కడు ఎట్లా బయటపడినాడో ఎట్లా బతికినాడో తెలియదు. వాళ్ళ తల్లిదండ్రులు చేసుకున్న పుణ్యఫలమో, అతను చేసుకున్న పుణ్యఫలమో, లేక ఆ భార్య పుస్తులకు ఉండే గట్టితనమో, అతని బిడ్డలు చేసుకున్న పుణ్యమో కానీ మహానుభావుడు ఆయన ఒక్కడు రక్షించబడినాడు. ఎట్లా రక్షించబడినాడో ఆయనకే తెలియదంట.
ఎట్లా కింద పడ్డాడో ఆయనకే తెలియదంట. ఆయన ఒక్కడు బతికి బట్టగట్టినాడు. చూసారా ఈ వై ఎంత విచిత్రంగా లేదండి. ఆ ఏరోప్లేన్ ప్లేట్లో ఉండే వాళ్ళందరూ పోవడమేంది, ఇతను ఎట్లా బయటపడినాడు ఆయనకే తెలియని పరిస్థితిలో బయటపడ్డమేంది. చాలా బాధాకరమైన సంఘటన అండి. ఇలాంటివి జరగకుండా మనము కూడా, అంటే పండితులు వారు, నేను పండితులందరికీనండి, ఏ ఒక్కరు ఇద్దరికని చెప్పలేదు. ఎవరన్నా ఇది చూసింటే, ఈ వీడియో చూస్తే రెమెడీస్ ఉన్నట్టే ఇట్లాంటి షష్టగ్రహ కూటమి ఇంకా వచ్చే ఉగాది వరకు ఉంది మన పరిస్థితులు. ఇంకా ఉగాది పోయి మూడు నాలుగు నెలలే, ఇంకా రిమైనింగ్ డేట్స్ అన్ని నెలలు ఉన్నాయి. ఇంకా జరగకుండా ఏదైనా చేయగలిగితే, ఏవైనా శాంతులు ఉంటే దయచేసి చేపించండి. మీ సమాజం అంతా ఒకసారి మాట్లాడుకొని ఏం చేస్తే టీటీడీ వాళ్ళకి చెప్తే లక్షణంగా ఒప్పుకోరా? వాళ్ళల్లోనూ ఉన్నారు ప్రజ్ఞావంతులైన పండితులు ఉన్నారు, లేరని చెప్పడానికి లేదు. కానీ ఎవరు అనుకోలేదు. ఎవరన్నా ఒకరు అనుకోండి, ముందుకు రండి దయచేసి. కొందరు ఈ వీడియో చూసి నవ్వుకోవచ్చు, ఇంకేం పనిలే, లేనిపోని అనుమానాలు లేనిపోనివని. నిజమేనమ్మా, మన చేతిలో ఏమీ లేనప్పుడు భగవంతుడి మీద భారం వేసి, దేవుడా నువ్వే ఉండవు మమ్మల్ని రక్షించడానికి అనేసి మనసు ఆ వాచ ఆయన మీద భారం వేయాలి. భారం వేసి మన గోష్ఠ మన బాధ ఆయనకి తెలియాలి అంటే మన పెద్దలు చెప్పిన విధంగా చేసుకోవాలి. యజ్ఞాలు, హోమాలు, యాగాలు అలాంటివి రెమెడీస్ అనేది చేపించుకోవాలి. అది నేను నమ్ముతాను దేవుణ్ణి, అందుకు నా నా పరిభాషలో నేను చెప్తున్నాను. నమ్మని వాళ్ళ గురించి నేను చెప్పట్లేదు, నేను నమ్ముతున్నాను. ఎంతమంది చూడండి బిడ్డల్ని పోగొట్టుకుని ఎంతమంది తల్లిదండ్రులలో లక్ష్మణ అని టాటా గ్రూప్ ఆయనేమో ఒక్కొక్కరికి ఒక్కొక్క కోటి ఇస్తానన్నాడు. ప్లేట్లో చనిపోయిన వాళ్ళకే ఇస్తారో లేకుంటే ఆ ప్లేట్ ద్వారా పోయి హాస్టల్ మీద పడి చనిపోయిన విద్యార్థులకు కూడా ఇస్తారో నాకు తెలియదు. కానీ మనిషికి ఒక కోటి డబ్బులు ఇస్తానని మాత్రం ఆ రోజు టీవీలో న్యూస్లో చెప్పినారు. మరి అందరికి ఇచ్చినా పర్వాలేదు, కానీ కొన్ని కోట్లు ఇచ్చినా తిరిగి రావే ఆ ప్రాణాలు, తిరిగి వస్తాయా? కొన్ని కోట్లు ఇచ్చినా ప్రాణాలు తిరిగి రావే. నేను ముందే చెప్పినట్టు జరుగుతుందనే కంటే ఏం చేస్తే ఈ విపత్తరాలను మనం ఆపగలము దాని గురించి కొంచెం ఆలోచన చేయండి. దేశం మీద కాపాడుకోవాల్సిన బాధ్యత మనకు ప్రతి ఒక్కరికి ఉంది. ఎవరి శక్తి సామర్థ్యాలతో వాళ్ళు ఈ దేశానికి అండదండగా నిలబడాలి. మొన్న యుద్ధం వచ్చింది, యుద్ధంలో సిపాయిలు నిలబడ్డారు, వాళ్ళ చేతనైనంతగా అండదండలుగా నిలబడినారు. ఇటువంటి విపత్కర కాలాలు వచ్చినాయి, మనకు తెలియదు ఏ విధంగా చెయ్యాలి అనేసి.
యజ్ఞయాగాదులు చేసి రెమెడీస్ అనేటివి ఉంటాయి కదా. పంచాంగ శ్రవణం చేసిన వాళ్ళు, పంచాంగం చెప్పిన వాళ్ళు ఎక్కడి నుంచి ఏ అపాయం వస్తే అపాయాన్ని తప్పించుకోవాలనేది కూడా ముందే రాసి పెట్టింటారు. రెమెడీస్ ఉంటాయి కదా, ఆ రెమెడీలు చెయ్యండి దయచేసి. నేను ఎవరిని తప్పు పట్టడం లేదండి. మా మనవరాలు బాధ, మా మనవరాలే కాదు, నాకు కూడా చాలా బాధ, చాలా చాలా బాధ కలిగింది. ఎందుకు దేవుడా ఇట్లాంటి పరిస్థితి వచ్చింది? ఆ తల్లిదండ్రులు ఎన్ని రోజులు అసలు ఇంకా కోలుకోలేరు వాళ్ళు. చేతికి ఎదిగిన బిడ్డలు ఇంకా నాలుగేళ్ళు ఐదేళ్ళు ఉంటే డాక్టర్ కోర్స్ అయిపోయి డాక్టర్గా వచ్చే బిడ్డలు ఎన్ని కలలుగా నింటారు ఆ బిడ్డల మీద. పోగొట్టుకునే ఆ బిడ్డలకు ఆ తల్లిదండ్రుల బాధ ఎంత చెప్పండి. నేను దయచేసి ఎవరిని విమర్శించలేదమ్మా. మీరు పండితులనే వాళ్ళు, నేను ముందు చెప్పింటే ఇది జరిగింది అనేసి మీకు ఒక మీ సబ్జెక్ట్ సక్సెస్ అయింది, చెప్పిన మాట గో ఫలించింది అని మీకు అనిపించిన ఇది జరిగిన బాధాకరమైన సంఘటన కదా. అవునంటారా కాదంటారా? నేను పండితుల్ని తప్పు పట్టట్లేదమ్మా. కొందరు అన్నారు నేను అప్పుడే చెప్పిన అప్పుడే చెప్పిన అప్పుడే చెప్పినాను. మరి అది జరగకుంటే ఎందుకు చేయలే ఎందుకు చేయలే ఎందుకు చేయలే ఎందుకు చేయలేదు అనేసి నేను అడుగుతానా. అది ఎవరిని తప్పు పట్టడం కాదు నేను చెప్పిండేది. నాకు ఇవి తెలుసు జరుగుతాయి, మరి జరగకుండా ఆపాలి, ఆపడానికి రెమెడీలు చెప్పగలగాలి. చెప్పండి అయ్యా, ఇంకా మీదటన్నా జరగకుండా కొంచెం జాగ్రత్త పడదాం నాయనా. అదే నేను ఇంతకుముందు చెప్పినాను కదా, ఇల్లు గాలి ఒకడు ఏడుస్తా అంటే చుట్ట వెలిగించుకోవడానికి ఒకడు వచ్చినాడని. అట్లాంటి పరిస్థితులు వద్దు నాయన. ప్రతి ఒక్కరికి మన దేశాన్ని, మన పౌరుల్ని, మన సమాజాన్ని రక్షించుకునే బాధ్యత ఉంది. కాబట్టి దయచేసి నేను ఎవరిని తప్పు పట్టట్లేదు. నేను చెప్పిన దాంట్లో మీకు ఎవరికైనా ఏకీభవిస్తే కామెంట్ బాక్స్లో పెట్టండి. Okay, thank you.